హలో అండి, welcome to my channel. నిన్న ఒక వీడియో అప్లోడ్ చేశాను. నేను ఎవ్రీ ఇయర్ వర్షాకాలం సీజన్లో నేను గార్డెన్ కోసం కొత్త మొక్కలు తెచ్చుకుంటాను. ఏమేమి తెచ్చుకున్నాను, ఎక్కడ తెచ్చుకున్నాను, ఆ డీటెయిల్స్ అన్నీ చెప్పాను కదా. ఒకవేళ చూడకపోతే నా ప్రీవియస్ వీడియో చూడండి. అయితే తోటలో గార్డెన్ నర్సరీలో తెచ్చుకున్న మొక్కల్ని నేను ఎక్కడెక్కడ ఏమేమి నాటాను చూపిస్తాను. ఇదిగోండి, ఇది ఫోర్త్ టైం ఆల్బుకార్ చెట్టు నేను పెడుతున్నాను. అది ఎండాకాలం అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి 15-20 డేస్ వెళ్తున్నాను. ఆ టైంలో ఎండిపోతుంది. ఇంకా ఈసారి ఎక్కడికి వెళ్ళేదే లేదు కదా, ఇంకా నా మొక్కలు ఏవి కావు. అఫ్కోర్స్ సంతోష్ చూసుకుంటాడు, మా టీనాంట్, కానీ ఇంకా ఎంతైనా అమ్మ అమ్మే కదా, నేను చేసే కేరింగ్ వేరే ఉంటుంది కదా వాటికి. సో ఇది ఆల్బుకార్ మొక్క అండ్ నిన్న తెచ్చిన మొక్కల్లో. అండ్ ఇది బ్లాక్ జామ, ఇది కూడా రెండోసారి పెడుతున్నాను. అండ్ ఇది వచ్చేసి ఇది ఫస్ట్ టైం నేను వెరైటీ తెలియదు నాకు అసలు, చూడగానే నచ్చింది. గోల్డెన్ సీతాఫలం అంట. దీంతో దీని ప్రేమలో పడిపోయాను. 200 రూపాయలు ఆ మొక్క మనకిచ్చే సంతోషం ఎంత కదా అసలు. అది కాయలు కాసినా చాలామంది అడుగుతారు, కాయలు కాస్తాయా మీరు ఎందుకు పెడతారు అని. అది కాయని కాయకపోని నాకు సంతృప్తి. నా తోటలో ఆ రేర్ ప్లాంట్స్ నేను తెచ్చుకున్నాను, వస్తున్నాయి కూడా. స్టార్ ఫ్రూట్ తెచ్చినప్పుడు కూడా 400 పెట్టి తెచ్చావు, అది కాస్తుందా అన్నారు మా వారు. <laughs> కాస్తుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ ఈ ఇయర్ అయితే ఒక 20 kgs కాయలు వచ్చినాయి స్టార్ ఫ్రూట్స్. అండ్ ఇది వచ్చేసి సూర్యముఖి చెర్రీ అని చెప్పారు. ఈ చెర్రీ గాడైతే నాకు చాలా, ఒరేయ్ టోనా ఇట్రా, టోనా ఇట్రా, కింద పడతావు. ఇదైతే బార్బడోస్ చెర్రీ చాలా కాసింది నిజం చెప్పాలంటే, కానీ పిట్టలు అస్సలు నాకు ఉంచట్లేదు. అండ్ ఈ చెట్టు నేను ఈ ఇయర్ ఈ కుండీలో ఉంటే పాపం సరిపోలేదు, ఇంకా ఈ డ్రమ్లోకి షిఫ్ట్ చేశాను నేను. ఈ డ్రమ్ము మనం స్క్రాప్ వాళ్ళ దగ్గర తీసుకుంది 150 రూపీస్కి. అవి రెండు అంతే. నేను గార్డెన్కి చాలా ఖర్చు పెడతాను అనుకుంటారు, కానీ నేను లో కాస్ట్లోనే చేయడానికి ప్రయత్నిస్తాను గార్డెనింగ్. ఇంకా కొన్ని తప్పవు, కొన్ని కుండీలు ఇవి తప్పవు, కానీ సాధ్యమైనంత వరకు లో కాస్ట్లోనే చేస్తాను. సో ఇది సూర్యముఖి చెర్రీ. ఎన్ని, 1 2 3 4 అయ్యాయి, ఇంకా 4 ఉన్నాయి నేను కొత్తగా తెచ్చుకున్న మొక్కలు. ఇది ఇదేంటి వైట్ అల్లనేరేడు, ఇది కూడా రేర్ మొక్క. ఇది కూడా నేను రెండోసారి పెట్టడం. సో చూద్దాం, బెటర్ లక్ అవి. యా, సో ఆల్రెడీ కాయలు కాస్తాయా అంటే ఇదిగోండి మేడం మీకు ఇప్పుడు పూత వచ్చి ఉంది అని మరి నాకు చెప్పారు ఆ చిన్న నర్సరీ నడిపే అబ్బాయి. అండ్ ఇది కూడా దానిమ్మ 6 మంత్స్లో కాస్తుంది అని చెప్పారు. అండ్ ఇది ఇంకో అల్లనేరేడే, కిల్లి అల్లనేరేడు. ఇది తింటే నోరంతా ఎర్రగా అవుతుంది అని చెప్పారు. ఇంకా దీనికి ఎప్పుడు ముహూర్తం వస్తుందో తెలీదు. నేను నా తోటలో 3 రకాల అల్లనేరేడులు. ఇంకా మన రెగ్యులర్ అల్లనేరేడే మిస్ అయింది. ఇది కిల్లి నేరేడు, ఇది తెల్ల అల్లనేరేడు, ఇది ఇక్కడ చూడండి, ఇది బ్లాక్ సీడ్లెస్ అల్లనేరేడు అంట. మన బ్లాక్ సీడ్ అల్లనేరేడు మన రెగ్యులర్ది ఉంటుంది కదా, అది తెచ్చుకోవాలి. ఇంకా నేను అది నిన్న మిస్ అయింది. సో కుండీలు కూడా అయిపోయినాయి. మళ్ళీ ఒక్క దఫా కుండీలు తెచ్చుకుంటే మళ్ళీ 10 కుండీలు ఈ ఇయర్ తెచ్చాను అనుకోండి, నెక్స్ట్ ఇయర్ అప్పుడు తెచ్చుకోవచ్చు. సో కిల్లి నేరేడు, తెల్ల అల్లనేరేడు, బ్లాక్ సీడ్లెస్ అల్లనేరేడు 3 చూసారు కదా మా తోటలో. అండ్ దానిమ్మ అయిపోయిందా. నెక్స్ట్ తైవాన్ నిమ్మ. ఇది మా సంతోష్ కోరిక మేరకి తీసుకున్నాను. మేడం మన ఇంట్లో నిమ్మ చెట్టు లేదు, నిమ్మ చెట్టును కూడా ఎన్నిసార్లు పెట్టినా ఎంత బాగా వస్తాయి పోతాయి, వస్తాయి పోతాయి. ఈసారి మాత్రం పోగొట్టుకునేదేలే సీరియస్లీ. సో ఇది తైవాన్ నిమ్మ. అండ్ ఈ వీడు మీకు తెలుసు కదా, ఈ బుజ్జి తల్లి పనీర్ బటర్, ఎస్ పనీర్ బటర్ మొక్క. పనీర్ బటర్ మనం చూసాం కానీ మొక్క చూడలేదు. ఇది అమెరికా మొక్క అంట. ఇదిగోండి ఇలా అయితే ఫ్లవరింగ్ వస్తుంది, ఒక 6 మంత్స్ నుంచి ఫ్లవరింగ్ వస్తుంది, కానీ మరి అది ఇంకా టైం తీసుకుంటుందేమో. ఇది లాస్ట్ మన పళ్ళ వెరైటీలో తెచ్చిన ఇంకో కొత్త మొక్క ఏంటి అంటే ఎల్లో అంజీర్ అంట. కింద మనకి రెగ్యులర్ అంజీర్ ఉంది, ఇది ఎల్లో అంజీర్. సో ఇన్ని మొక్కలైతే నిన్న తెచ్చుకున్నాను నేను, పళ్ళ మొక్కలు. అండ్ వెళ్ళిపోదాము. ఇదిగోండి ప్రతిసారి నాకు ఒక 2 మొక్కలన్నా గిఫ్ట్ ఇస్తాడు అబ్బాయి చిన్న. ఇది టచ్ మీ not. ఇదిగోండి నేను టచ్ చేస్తానా, వస్తాయి. నేను టచ్ చేశాను. ఇదిగోండి టచ్ చేయగానే ఎలా ముడుచుకుందో, సిగ్గుపడుతున్న అమ్మాయిలాగా. ఇదిగోండి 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 ఇది ఎలా ముడుచుకుంటుంది చూసారా. సో నెక్స్ట్ ఇంకా అసలు చాలా బాధగా ఉంది. బాధలో నుంచి బయటపడదామని ఎంత గార్డెనింగ్ పెట్టుకున్నా నా వల్ల అవ్వట్లేదు. తోటకొస్తే చాలు నేను అమ్మతోనే కబుర్లు చెప్పుకుంటూ ఎంతసేపు తోట పని చేస్తే ఆల్మోస్ట్ అంతసేపు నేను అమ్మతో మాట్లాడుతూనే గార్డెనింగ్ చేసేదాన్ని. అసలు కొన్ని రోజులు గార్డెన్లోకి రావాలంటేనే బాధ అనిపించింది. కానీ ఇంకా బాగా చేసి అమ్మకి చూపించాలి గార్డెన్.
అని మోటివేషన్ తీసుకొని చేసుకుంటున్నాను. అండ్ ఎప్పటి నుంచో అడీనియంలో ఉన్న వెరైటీస్ అన్నీ నాకు కావాలి అని పెద్ద కోరిక. సో నర్సరీలో 4 వెరైటీస్ ఉంటే 4 తెచ్చుకున్నాను. ఇది adenium double petal pink, and ఇదొక రకమైన పింక్, అండ్ ఇది మెరూన్, అది కూడా పింకే. అండ్ ఆల్రెడీ నా దగ్గర వైట్ ఉంది, సింగిల్ పెటల్ పింక్ ఉంది. సో అండ్ రోజెస్, ఈ రోజెస్ కూడా తెచ్చుకున్నాను. అండ్ చామంతిలు 4-6 కలర్స్ ఉంటే 6 కలర్స్ తెచ్చుకున్నాను. అండ్ ఈ మొక్కలన్నింటికి కూడా this ఇయరే కాదు, ఎవ్రీ ఇయర్ నేను మొక్కలు తెచ్చుకునేన్ని మా అమ్మమ్మకి డెడికేట్ చేస్తా. ఎందుకు అంటే ఎవ్రీ ఇయర్ నాకు అమ్మమ్మ జూలైలో నా బర్త్డే వస్తుంది కదా, బర్త్డేకి అమ్మమ్మ గిఫ్ట్ ఇస్తుంది 5000. సో శారీ ఎప్పుడు కొనుక్కోను నేను, అమ్మమ్మ పేరు మీద ఎప్పుడు నేను మొక్కలే తెచ్చుకుంటాను. సో అమ్మమ్మ thank you very much, thanks a lot అమ్మమ్మ. నువ్వు ఆ శారీ ఎప్పుడో ఒకసారి నేను కట్టుకుంటాను, కానీ ఈ మొక్కలు నాకు రోజు ఎంత ఆనందాన్ని పంచుతాయంటే అంత ఆనందాన్ని పంచుతాయి. అండ్ అదిగో విన్నారా, పాత ఇనుప సామాన్లు కొంటామని చెప్పేసి వ్యాను ఆటో వస్తుంది. ప్రతి ఆటోకి వాళ్ళు మనని పిలువరు, సామాన్లు ఉన్నాయా అమ్మ అని. నేనే వాళ్ళని ఆపి చూస్తాను, డ్రమ్ములు ఉన్నాయా అని. ఇదిగో టోనుగాడు ఇక్కడ ఉన్నాడు రమణి. అండ్ ఇంకా మీకు ఒకటి చెప్పాల్సింది, నేను తోట పని చేస్తున్నంతసేపు హాసీగాడు నాతోనే ఉండేవాడు కదా. కొన్ని పరిస్థితుల వల్ల అమ్మకి సర్జరీ అనుకోగానే ఇంకా హాసీని ఒకరికి అప్పచెప్పాను. అమ్మ తర్వాత ఇలా అమ్మ జరిగిపోయిన తర్వాత తెచ్చుకుందాం అనుకున్నానా, నాకు ఈ చెయ్యి యాక్సిడెంట్, అసలు ఈ చెయ్యితో ఏ పని చెయ్యొద్దు, ఏయ్ ఏ పని చెయ్యొద్దు అన్నారు. సో మా వారు ఇంకా అస్సలు పర్మిషన్ ఇవ్వట్లేదు. మరి హాసమ్మని తెచ్చుకోవడం కుదురుద్దా లేదా. ఈ లోపల వీడు టోనీ గాడు, మీకు లాంగ్ బ్యాక్ నేను చెప్పాను, టోనీకి చాలా అలర్జీ వస్తే నేను మెడిసిన్ వేసి కాపాడాను. సో ఇంకా అది అప్పటి నుంచి నా చుట్టూనే తిరుగుతుంది. హాసీగాడు పోయినప్పటి నుంచి ఇంకా చాలా, అదిగో నేను మెడిసిన్ వేస్తే వాళ్ళు ఫుడ్ పెట్టి దాన్ని కాపాడారు. ఇంకా అది మా రెండిండ్లల్లో తిరుగుతూ ఉంటుంది. వీక్ అంతా వాళ్ళ ఇంట్లో ఉంటుంది, సండే వస్తే మాతో ఉంటుంది. అసలు ఒక బుక్కెడు అన్నం పెడితే ఎంత విశ్వాసమో వీటికి.
యాహ్! ఇదండి అమ్మమ్మకి డెడికేట్ చేస్తూ చేసిన కొత్త మొక్కల గార్డెన్ వీడియో. ఇంకా నేను ఏం మొక్కలు, ఏం విత్తనాలు వేసాను, ఏమేం నారు పెడతాను, ఇవన్నీ పార్ట్ 3లో చూపిస్తానే. యాహ్! బాయ్ అండి. Bye bye. Take care. Love you all. Love you so much.